హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు వెల్లుల్లి గుడ్డు కారం చేస్తున్నా. ఎలా చేస్తున్నానో మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా వాటి కోసం నేను ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు రెడీ చేసుకున్నాను. తర్వాత నేను ఉల్లిగడ్డలు కూడా సన్నగా తరిగేసుకున్నాను. దాన్ని తరిగిన తర్వాత కరివేపాకు కూడా ఇలా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఎండుమిర్చి ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లో మనం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఉల్లిగడ్డలు వేసి వేయించుకోవాలి. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. వేసుకునేటప్పుడు మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే తొందరగా వేగిపోతాయండి ఉల్లిగడ్డలు. ఇలా వేగిన తర్వాత కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉంది కదండి వెల్లుల్లి కారం, దాన్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను గుడ్లు ఉడకబెట్టుకున్నానండి. వాటిని కూడా ఇలా ఎగ్స్ని మధ్యలో ఘాట్లుగా పెట్టేసి ఇందులో వేసి ఇలా కలుపుకోవాలండి. కొంచెం చింతపండు వేస్తే పులుపు పులుపుగా ఉంటుందండి. మనం వేసే దాంట్లో కొంచెం కారం కూడా ఎక్కువ ఉంటే కొంతమందికి పడదు కదండి, బాగా కారంగా ఉంటుంది, పిల్లలు కూడా అంత తినలేదు కాబట్టి నేను కొంచెం చింతపండు వేసి కూడా మిక్సీ పట్టుకున్నాను. పుల్లగా చాలా బాగుందండి, కారం కారం పుల్లగా చాలా టేస్టీగా ఉందండి. అప్పుడప్పుడు పిల్లలకి జ్వరం, దగ్గు, జలుబు వచ్చిన అన్నం తినబుద్ధి కాదండి. కాబట్టి మనం ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఓకే అండి, బాయ్ బాయ్.